చాలా సంతోషమైన శుభకరమైన వెలుగుల దీపావళికి శుభస్వాగతం. ఈ సందర్భంగా పూజ్యులైన భరద్వాజ master గారిని, ఆయనను తలుచుకునే సత్సంగానికి ఆహ్వానం పలకడం ఎంతో సంతోషంగా ఉంది. కొంతమంది తమ జీవనాన్ని, తమ విధానాన్ని ఎక్కడో సహజ సిద్ధంగా గడిపి పూర్తి చేస్తారు. కానీ వాళ్ళ వెలుగులు మాత్రం ఎప్పటికీ ప్రపంచాన్ని భాసింపజేస్తూనే ఉంటాయి. అట్లాంటి వాళ్ళలో ఈనాడు మనం చెప్పుకుంటున్న భరద్వాజ master గారు ఒకరు కావటం, ఆయనతో మనం అనేక సంవత్సరాలు సుమారుగా రెండు దశాబ్దాల పాటు సన్నిహితంగా మెలగలగడం మన జీవితానికి ధన్యత, ఆయన ఆశీర్వాదానికి ప్రతీక. ఇది వెన్నెల వెలుగుల వంటి ఒక అద్భుతమైన దీపావళి. అసలు దీపావళి అనే మాటకే అర్థం ఏంటంటే, దీపము జ్ఞానానికి గుర్తు. దీపము జ్ఞానము, దానివల్ల వచ్చే ఆనందము దీపం యొక్క ప్రయోజనం. అయితే దీపాలు ఎందుకు పెట్టాలి? ప్రతిరోజు మనం దీపాలు పెట్టుకునే కదా బతుకుతాము. నోనో, దీపాలు ఎందుకంటే నిన్ను నువ్వు ఉత్తేజపరచుకోవటానికి.
మనం ఎవరిని వారు, మనం ప్రతివారు ప్రతివారిని సంతోషపరచుకోవటానికి, ఉత్తేజపరచుకోవటానికి, ఒక్కసారి మన భుజం మనమే తట్టుకొని మేల్కొల్పుకోవడానికి. అయితే ఇప్పుడు టపాసులను కలుస్తారు కదా, ఎందుకు? టపాసులు దేనికంటే మన లోపల స్తబ్దతను పోగొట్టుకోవటానికి. టపాసులు కాలిస్తేనే స్తబ్దత పోద్దా? అనేక మార్గాలు ఉన్నాయి, అందులో అది కూడా ఒకటి, శబ్దం కూడా ఒకటి. శబ్దము, వెలుగు, అదేవిధంగా వచ్చే హఠాత్ పరిణామము, ఇవన్నీ కూడా మన స్తబ్దతను పోగొడతాయి. అయితే వాటికంతా డబ్బు దుబారా చేసే కంటే ఇంకెన్నో మంచి పనులు చేయొచ్చు కదా. అవునవును, అది దుబారా అనకుండా దానిలో సత్ప్రయోజనాన్ని కనుక చూడగలిగితే అదైనా మంచిదే. దుబారా అనిపిస్తే మానేద్దాం. కానీ మనం సచేతనులుగా, చైతన్యవంతులుగా ఉండడాన్ని మాత్రం విస్మరించవద్దు. ఈ దీపావళి, ఈ కార్తీక మాసము అబో ఎన్ని పండుగలకో కారణము మూలమైంది. ఇక్కడ నిన్నటి రోజు ధన త్రయోదశి. ఈ మధ్యకాలంలో ఏమైందంటే కొద్దిగా అయినా బంగారమో వెండో వస్తువులు కొనేస్తే మనకి లక్ష్మీదేవి కృపా కటాక్షం వచ్చేసినట్టే అనుకునే ఒక పరిస్థితి ఏర్పడింది. అది కాదు. ధనము లేకపోతే సంపద అనే మాటకు అర్థం ఏంటంటే నిన్ను నువ్వు ఉత్తమంగా ఉంచుకోవటం అని అర్థం. ధనము, ఏది ధనము అంటే నీకేది సంతోషం ఇస్తుందో, ఏది శ్రేయస్సునిస్తుందో, ఏది ఆనందాన్ని ప్రసాదిస్తుందో, ఏది నీ జీవితాన్ని వీలైనంత ప్రయోజనకరంగా ఉంచుతుందో అది. అంటే ఆ విధంగా నీకు నువ్వు ఒక ప్రమాణం చేసుకొని నీ జీవితాన్ని వెలిగించుకోవటానికి తయారయ్యేటువంటి రోజు ధన త్రయోదశి. త్రయోదశి అంటే పదమూడో రోజు. సరే, ఈరోజు చతుర్దశి అంటే పద్నాలుగో రోజు. పద్నాలుగవ రోజు ఇది చాంద్రమానం మీద వచ్చిన క్యాలెండర్ మంది. ఇందులో నేడు చతుర్దశి. ఈరోజు నరక చతుర్దశి అంటాడు. అసలు నరకుడు అంటే ఒకప్పటి రాక్షసుడండి. ఆ నరకుణ్ణి, నరకాసురుణ్ణి కృష్ణుడి యొక్క సాయంతో అమ్మ సత్యభామ ఆమె సంహరించింది అని ఒక పురాణ కథనం ఉంది. అంతేకాకుండా నరకుడు అంటే ప్రతిదానికి వ్యధపడే స్వభావం, మన లోపల ప్రతిదాన్ని బాధపడే స్వభావం, దాని నుంచి విముక్తం కావడానికి చేసే ప్రయత్నమే నరక చతుర్దశికి అర్థం అని కూడా అనుకోవచ్చు. ఎట్టి పరిస్థితులలో అయినా నేను శాంతిగా సంతోషంగా ఉంటాను, నా జీవితం ముందే ఉందో వెనకే ఉందో తెలియదు, ఈ క్షణానికి మహాత్ములు చెప్పిందంతా నేను నమ్ముతాను, కానీ ఎప్పటికీ నేను శాంతిగా ఆనందంగా తృప్తిగా జీవిస్తాను.
నేను పుట్టడం నా అనుమతితో పుట్టలేదు, కానీ జీవితం తర్వాత ఈ మొత్తం నా అనుమతితో నా నాదిగా ఉంది కనుక నేను దాన్ని అలా మలుచుకుంటాను. అలాగే తృప్తిగా శాంతిగా మరణిస్తాను కూడా అనే భావాన్ని చెప్పడం వెనక ఉన్న భావమే నరక చతుర్దశి. నరకుడు అంటే బాధ, వ్యధ, వేదన. ప్రతి చోట మనకి పక్కనే ఉండే పాము పడగ లాంటి భావన ఏదో దాని నుంచి తప్పించుకునే ఉత్తమ జీవన మార్గమే ఈరోజు మనం చేయవలసిందిగా మనం ఉద్బోధించుకోవచ్చు. సరే, రేపు దీపావళి, పరమాద్భుతమైన రోజు. మొత్తం ఒక కొంత ఎత్తుకెళ్ళి ఏ శాటిలైట్లోంచో మొత్తం భారతదేశం చూస్తే ఎన్ని దీపావళి వెలుగులు కనిపిస్తాయో, ఎంత సంతోషంగా ఉంటుందో. అది తలుచుకుంటేనే అద్భుతంగా ఉంటుంది. మొత్తం మీద అందరూ కలిసి కలిసి కట్టుగా కుల మత జాతి భేదాలన్నీ పక్కన పెట్టి భారత జాతి మొత్తం స్పందించే రోజు. ఆ విధంగా దీని వెనక ఉద్దేశం ఏంటంటే, నిన్ను నువ్వు చైతన్యపరచుకో. చైతన్యం నీ సొంతం ఉంది. చైతన్యం ఉంటే జ్ఞానం ఉంటుంది, జ్ఞానం ఉంటే ఆనందం ఉంటుంది. ఆనందంగా బ్రతకటం జీవితానికి పరమావధి. అది దాని వెనక సూత్రం. ఇకపోతే ఇది పూజ్యులు భరద్వాజ master గారిని జ్ఞాపకం చేసుకునే సందర్భం కనుక, భరద్వాజ master గారికి చిన్నప్పటి నుంచి ఆయన తారాజువ్వలు అనేవారు. ఆకాశువలు అంటాం మన ప్రాంతంలో. ఆకాశంలోకి వెళ్ళి వెలుగులు విరజిమ్ముతూ పెద్దగా పేలేటువంటి టపాస్ అన్నమాట అది. అవి వీలైనన్ని ఆయన అప్పుడప్పుడు చిల్లర ఎవరైనా ఇచ్చిందంతా దాచిపెట్టుకొని వాటన్నిటితో మరిన్ని తారాజువ్వలు కొని అక్కడ దాచిపెట్టుకుండేవారట. అందరూ పూర్తిగా కాల్చేసి పేల్చేసిన తర్వాత అప్పుడు లోపల నుంచి తెచ్చి ఆకాశంలోకి ఇంకా ఇంకా ఎత్తుకు వెళ్ళే వాటిని పేలుస్తూ ఆనందిస్తూ ఇతరులకు ఆనందాన్ని పంచుతూ తాను కూడా ఆనందించేవారని చెప్పేవారు master గారు. ఆ విధంగా ఏ అనంతలోకాల నుంచి అయినా ఆయన అనుగ్రహం మన్ని కాపాడుతుంటుందనే భావనతో ఆయన్ని జ్ఞాపకం చేసుకొని మనం దీపావళి గురించి చెప్పుకుందాం. భరద్వాజ master గారికి షిరిడీలో ఒక అద్భుతమైన అనుభవం రావడం గురించి మనం తరచూ చెప్పుకుంటాం కదా. అక్కడ భగవంతుడు ఉన్నాడు, మహాత్ముల రూపంలో ఉన్నాడు. అది ఆయనకు అనుభవం అయింది. ఎక్కడ? షిరిడీలో పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఉదయం. అక్కడి నుంచి ఆయన జీవితం మారిపోయింది. అక్కడ ఆయన ఏం చేశారంటే, అక్కడి నుంచి సాయిబాబా జీవిత విశేషాలన్నీ చాలా సమగ్రంగా తమ జీవిత కార్యంగా భావించి ఒక గొప్ప, అది ఊహించనంతటి అబ్సెషన్ అంటారు ఇంగ్లీష్ అయితే, ఆ విధంగా ఒక వ్యసనంలాగా ఆయన సాయిబాబా గురించి తాను నేర్చుకోవటం, తెలుసుకోవటం, తెలుసుకుంది సాటివారితో పంచుకోవటం చేశారు. ఆ క్రమంలో మొట్టమొదట బాబావారి బయటపడిన దివ్యలీల ఏది, వ్యక్తమైనది ఏది అంటే అది దీపాలు వెలిగించటం. దీపాలు ఆర్పటం కాదు, వెలిగించటం అనే దివ్యలీలతో సాయి చరిత్రలో మొదటి సంఘటన మనకి దొరికింది ఉంది. అక్కడ మామూలుగా సహజంగా రోజు ఇచ్చేవాళ్ళు ఇప్పించేవాడికి ఇవ్వడం ఎందుకని నూనె ఇవ్వడం మానేసుకుంటే ఆయన వెళ్ళి నీటితో దీపాలు వెలిగించటం అందులో విశేషం. అది ప్రత్యక్షంగా ఆ ఊరి వాళ్ళను కూడా కదిలించిన లీల. అక్కడి నుంచి సాయిబాబా యొక్క దివ్యత్వం ప్రపంచానికి అందిందన్నమాట. ఆ రోజు దీపావళి అని ఒక ప్రతీతి ఉంది. ఏది ఏమైనా సాయి యొక్క అవతార కార్యమే మానవ జాతికి ఒక దీపావళి. ఆ విధంగా దీపావళికి షిరిడీ సాయిబాబా వారికి, దీపావళికి master గారికి ఒక అద్భుతమైనటువంటి సత్సంబంధం ఉన్నది. ఇంతేకాకుండా ఇక్కడ మనము మరొక విషయం జాగ్రత్తగా చూసినట్టయితే, master గారు కేవలం సాయిబాబా వారిని చూచి అంతటితో తన అన్వేషణ వదిలేయలేదు. సాయిబాబా లాంటి మహాత్ములు ఈ ప్రపంచంలో ఉన్నారా ఉంటారా అనే అన్వేషణలో ఆయన విజయం సాధించారు. ఎంతోమంది మహనీయమూర్తులను దర్శించి వారి సాన్నిధ్యాన్ని అనుభూతి చెంది మనందరికీ ఆయన వారి దివ్య చరిత్రలు పంచారు. ఇది బాగానే ఉంది. గుంటూరులో అప్పుడు నీటి ఎద్దడి ఉండేది పంతొమ్మిది వందల డెబ్బైలకు ముందు. అప్పుడు ఏం చేసేవారంటే ప్రతి ఇంటికి ఒక కావడి, కావడి అంటే దాంట్లో రెండు బిందెలు ఉంటాయి, ముందు ఒకటి వెనక ఒకటి, భుజం మీద పెట్టుకొని మోస్తారు. ఆ విధంగా ఇంటింటికి నీళ్లు మోసి కొంతమంది వాళ్ళ జీవనాన్ని కొనసాగించేవారు. అలాంటి వారిలో ఒక ఆయన బూరెల రంగన్న బాబు ఒక ఆయన. అతి సాధారణ జీవితం అయింది, పేద జీవితం అయింది. కానీ ఆయన స్వచ్ఛమైన మనసు గలవాడు, కష్టపడే గుణం గలవాడు. ఆయన ఏం చేసేవారు, ఉదయం అంతా కష్టపడి ఆ ఇంటిని ఆ వచ్చిన డబ్బుతో పోషించుకుంటా సాయంకాలం ఎక్కడన్నా సత్కాలక్షేపం ఉంటే వెళ్ళేవారు. అట్లా ఒకరోజు ఒక రామాలయంలో ఆ రాముల వారి కథను విన్నారు. విని రాముల వారు ఎప్పుడూ ఉన్నారు, ఎప్పుడూ ఉంటారు, అయ్యా మీరు ఎవరైనా రామచంద్రస్వామిని కావాలనుకుంటే ఆయన ప్రార్థిస్తే ఆయన కనిపిస్తాడు, ఆ అనుగ్రహిస్తాడు, ఆశీర్వదిస్తాడని ఆ హరికథకులు చెప్పారు. వెంటనే ఈయన లేచి తుండు ఇదుల్చుకొని భుజానేసుకొని, ఏమయ్యా రాముల వారు ఎప్పుడూ ఉన్నారా, అప్పుడు రామచంద్రస్వామిని ఎలా ప్రార్థించాలి, ఏమనాలి అని అడిగాడు. అయ్యా, ధనుర్ధారి అయినటువంటి శ్రీరామచంద్రుణ్ణి హృదయవాసిగా గుండెలో భావిస్తూ ఆయనను అంతరంగంలో ఎప్పుడూ స్మరిస్తూ శ్రీరామ శ్రీరామ అనుకుంటే సరిపోతుందన్నారు. ఆ మాట ఎవరెందరు చెప్పినా మనం మారతామా? కానీ రంగన్న మారారు. ఆ క్షణం నుంచి రంగన్న ఎప్పుడు ఏం చేస్తున్నా రామనామం చేస్తూ ఉండేవారు. ఆ ధనుర్ధారి అయినటువంటి శ్రీరామచంద్రుణ్ణి అనుక్షణం స్మరిస్తూ ఉండేవారు.
అట్లా ఉండగా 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 ఒకసారి కొద్ది రోజుల పాటు ఆహారం లేకుండా ఆయన పని ఆపకుండా పనిచేస్తున్నాడు. ఒక వీధి మలుపు దగ్గరకు వచ్చేప్పటికీ తీవ్రంగా నిస్త్రాణతో స్పృహ కోల్పోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు రామనామం ఆపలేదు. వెంటనే ఆయన కా అంతరంగం ఎదుట పెద్ద ఉజ్వలమైన వెలుగు కలిగి ఆ వెలుగులో శ్రీరామచంద్రుడు కనిపించారు. నిజమే చెప్తున్నాను నేను, అది ప్రత్యక్షంగా ఆయన దగ్గర మనం చూచిన విషయం, అనేక మంది చూచిన విషయం. వెంటనే ఆయన అడిగారట, రంగన్న నీకేం కావాలి అని. మనం ఎవరమన్నా ఉంటే ఏం అడుగుదాం, మంచి భోజనం పెట్టండి, తర్వాత సంగతి మాట్లాడదాం అందుమేమో. ఆయన అనలే, తండ్రి మహానుభావ రామచంద్ర ప్రభో, తమరి దర్శనం వల్ల ఇంకేం కావాలి చెప్పండి, తమరెప్పుడూ నాకు ఇలాగే దర్శనమిస్తూ ఉండండి అయ్యా, అంతే చాలన్నాడు. అప్పుడు అలాగే అన్నారు, ఆయన వాగ్దానం చేశారు. ఆ విధంగా ఒక భక్తుడు నిరంతరం తన అంతరంగంలో రామచంద్రుణ్ణి చూడటం అనేది మనం చూడగలిగాం. మనమంటే నేనని మీరని కాదండి, ఆ ఆ సమాజం అంతా చూచింది. అలాంటి వారిని ఒకరిని ఆహ్వానించి విద్యానగర్ తీసుకొచ్చినటువంటి ఘనత భరద్వాజ master గారు. మేమందరం ఆయన గుంటూరులో చూసాము, అనేకసార్లు విద్యానగర్ వచ్చినప్పుడు చూసాము. ఆ విధంగా రామభక్తుడైనటువంటి రంగన్నబాబు గారు తమను మేము స్పష్టంగా దగ్గరగా ఉండి చూచే అవకాశం భగవత్ ప్రసాదంగా లభించటానికి కారణం భరద్వాజ master గారు. మహాత్ముల పట్ల ఆయనకున్న వైఖరి ఆ విధంగా ఆకర్షించి తీసుకువచ్చింది. కనుక ఆయన ఎలా ఉండేది, ఆయన దేనికైనా సరే ప్రతిదాన్ని రాముల వారిని అడిగి చెబుతానయ్యా అనేవారు. అట్లా చాలామందికి దివ్యానుభవాలు ఎన్నో ఉన్నాయి. ఏది ఏమైనా రంగన్న ఒక ఆధునిక కాలంలో నిరుపేదలు కూడా భగవంతుణ్ణి పొందగలరు, శ్రీరాముడి దర్శనానికి అర్హత భక్తి తప్ప మరొకటి కాదు అనడానికి ఉదాహరణగా ఎప్పుడూ నిలిచి ఉంటారు. వారిని ప్రపంచానికి ఎంతగానో పరిచయం చేసిన ఘనత మాత్రం master గారిది. కాబట్టి ఈ విధంగా ఎన్నో విశేషాలు master జీవితంలో అణు అణువు ప్రతిదీ కూడా మనం నేర్చుకుని సాటివారితో పంచుకోవాల్సిందే. అటువంటి సాయి భక్త పరమహంస వంటి master గారికి నమస్కరిస్తూ ఈ పరమపావనమైన దీపావళి సందర్భంగా పరమ పూజ్య సద్గురువులైనటువంటి మహానుభావులందరికీ, అందులో ప్రత్యేకంగా సాయిబాబా వారికి, మనని ఎంతగానో అనుగ్రహించిన వెంకయ్యస్వామి లాంటి సత్పురుషులకు, రంగన్నబాబు లాంటి మహానుభావులకు నమస్కరిస్తూ ప్రస్తుతం సెలవు. మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय. गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम. गुरुदेव दत्ता साई राम साई राम जय साई राम.
రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్. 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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.